ఇంట్లో నుంచి బయటకు వెళితే తిరిగి ఇంటికి వస్తామో రామో అన్న పరిస్థితి నెలకొంది. బైక్ పై రోడ్డుపైకి వెళితే చాలు, ఎప్పుడు ఏ క్షణంలో ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో అన్న భయం వాహనదారులను వెంటాడుతోంది. వాహనాలపై వెళ్లే వాళ్లే కాదు, రోడ్డుపై నడుచుకుంటూ వెళ్లేవారు, రోడ్డు పక్కనే ఫుట్పాత్ పై చిరు వ్యాపారుల పరిస్థితి కూడా అంతే. రోడ్డు మీద నుంచి ఏ వాహనం మెరుపు వేగంతో దూసుకొస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. హైదరాబాద్, వరంగల్ నగరాల్లో పొట్టకూటి కోసం రోడ్లపైనే చిరు వ్యాపారం చేసుకుంటూ పేదలు నివసిస్తూ ఉంటారు. అయితే రోడ్లపై మెరుపు వేగంతో దూసుకొచ్చే వాహనాలు వారిపైకి దూసుకెళ్తున్నాయి. దీంతో క్షణాల వ్యవధిలోనే ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. నిన్న బీజాపూర్ హైవేపై లారీ బీభత్సం సృష్టించడంతో చాలా మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. హైవే సేఫ్టీ నిబంధనలు ఎవరూ పాటించకపోవడంతో ప్రాణాలకు గ్యారంటీ లేకుండా పోతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సువర్ణ, ఎగ్జాక్ట్లీగా మీరు చెప్పినట్టే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులు మళ్ళీ తిరిగి వస్తారా లేదన్నటువంటి భయాందోళన చెందిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళి కావచ్చు, ఏదైనా వ్యాపారం మీద బయటికి వెళ్ళిన కుటుంబ సభ్యులు మళ్ళీ సేఫ్గా తిరిగి రావాలని కుటుంబ సభ్యులందరూ కోరుకుంటారు. కానీ ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ రోడ్డు మృత్యును కబలిస్తుందని చెప్పుకోవాలి. ఇటీవల కాలంలో కూడా లారీల బీభత్సంతో కావచ్చు, హైవే రోడ్లపై అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తాజాగా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం సంబంధించి ఆలూరు బస్ స్టేషన్ వద్ద లారీ బీభత్సం సృష్టించింది. ఈ నేపథ్యంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి కనబడుతుంది. ఐదుగురు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా హైదరాబాద్, వరంగల్ కావచ్చు, మిగతా జిల్లాల్లో హైవే రోడ్లపై కావచ్చు, ఎక్కడైతే నగరాల శివారు రోడ్ల ప్రాంతాలు ఉంటాయో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చిరు వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు కావచ్చు, పండ్ల వ్యాపారం కావచ్చు, టీ స్టాల్ పెట్టుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తారు. ఎర్లీ రెగ్యులర్గానే మార్నింగ్ అక్కడికి వెళ్ళి డే అంతా కూడా కూరగాయల వ్యాపారం కావచ్చు, పండ్ల వ్యాపారం కొనసాగిస్తారు. టీ స్టాల్ సంబంధించినటువంటి బిజినెస్, రకరకాల బిజినెస్లను కూడా రోడ్లకు సంబంధించి ఇరువైపులా లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా రెండు సైడ్లకు కూడా వ్యాపారాలను కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ మధ్య కాలంలో హైవేల రోడ్ల ఇరువైపులా ఎక్కడెక్కడైతే వ్యాపారాలు కొనసాగిస్తున్నటువంటి చిరు వ్యాపారులపై లారీలు బీభత్సం సృష్టిస్తూ వారి మృత్యు రూపంలో కూడా ప్రాణాలను గాల్లో దీపాల్లో పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఇంటి నుంచి వెళ్ళినటువంటి చిరు వ్యాపారులు కావచ్చు, సామాన్య ప్రజలంతా కూడా తిరిగి వస్తారా రాదన్నటువంటి ఘటన చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న ఆలూరి స్టేజ్ వద్ద లారీ బీభత్సం సృష్టించడంతో అక్కడ నలుగురు అక్కడిక్కడ మృతి చెందారు. ఆ ప్రమాద సమయం జరిగినటువంటి సమయంలో 30 మంది ఉన్నారు. కానీ ఒక చెట్టు అను లారీ ఢీకొని అక్కడే ఆగిపోవడంతో మిగతా మంది ప్రాణాలు కోల్పోకుండా ఆ చెట్టు అడ్డుకున్నట్టు కూడా ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఇటు చేవెళ్ళ నుంచి వికారాబాద్ వైపు బీజాపూర్ హైవే మీదుగా లారీ వెళుతుంది. ఆలూరు స్టేజ్ దగ్గర ఆగి ఉన్నటువంటి ఆర్టీసీ బస్సును దాటి టీ స్టాండు సంబంధించి మీదికి దూసుకెళ్లడంతో అక్కడికక్కడే మొత్తం మృత్యు రూపంలో కూడా మొత్తం రక్తపు మడుగుల్లో మృతదేహాలంతా కూడా చింద్రమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరు వెళ్ళిపోయే స్థితి కనబడుతుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరిని కదిలించినా ఎవరిని మందలించినా చిరు వ్యాపారుల సంబంధించిన ప్రాణాలు గాల్లో దీపంలానే ఉంటాయన్న భావన వ్యక్తం పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం ఏ ప్రధాన హైవే రోడ్డు చూసినా కూడా పండ్ల వ్యాపారులు కావచ్చు, కూరగాయల వ్యాపారులు రెగ్యులర్గా వారి బిజినెస్ను కొనసాగిస్తారు. వారు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఇటు R&B శాఖ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, హైవే సేఫ్టీ సంబంధించినటువంటి అధికారులు కూడా నిబంధనలు పాటించాలి. కానీ హైవే సేఫ్టీ సంబంధించిన నిబంధనలు పాటిస్తున్నాము, ఆచరణ చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా అవి హైవే సంబంధించిన సేఫ్టీ నిబంధనలు మాత్రం ఆచరణకు నోచుకోవట్లేదనే చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికైనా హైవే సేఫ్టీ సంబంధించిన నిబంధనలు తప్పకుండా ప్రతిపాదనలు తీసుకొచ్చాయని తప్పకుండా పాటించాలి. ఇప్పటికే హైవే రోడ్డు పక్కన ఎక్కడైతే హైవే రోడ్డు కావచ్చు, రోడ్డు సంబంధించినటువంటి చుట్టూ వ్యాపారులంతా కూడా వ్యాపారం కొనసాగిస్తారో చుట్టూ రైలింగ్ను ఏర్పాటు చేసి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలంటూ కూడా చిరు వ్యాపారులు వారి అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఘటనకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మెరుగైన చికిత్స కోసం క్షతగాత్రులకు ఎప్పటికప్పుడు వైద్యం అందించాలి, తప్పకుండా కుటుంబాలకు ఆదుకుంటామన్నటువంటి దిగ్భ్రాంతిని సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పుడు ఈ చెప్తే ఫుట్ పాత్ పై ప్రాణాలు ఉంటాయా, ఫుట్ పాత్ పై బిజినెస్ కొనసాగిస్తే ప్రాణాల పరిస్థితి అంటూ కూడా చిరు వ్యాపారులకు భయాందోళన చెందిన పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. Suvarna.
Right, thank you for the update Tirupati.